ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున మనము సోమవారం అమావాస్య రోజున దీపము ద్వారా సమస్త శుభ ఫలితాలను పొందేటువంటి ఒక వీడియోని చూద్దాం. నేను ఇంతవరకు కూడా అన్ని వ్యాఖ్యానం మాటల రూపంలో చెప్తూ ఇది ఇలా చేయాలి అని చెప్పాను. కానీ ఈ దీపానికి కొంత మనం చేస్తూ చూపెట్టడం ఆవశ్యకత ఉంది. ఎందుకయ్యా అంటే ఇవి 8 దీపములను పెట్టి అష్టభైరవ స్వరూపంలో వాటికి ఆవాహన చేసి పూజ చేసుకోవాలి. ఈ పూజ ఎందుకు చేసుకోవాలయ్యా అంటే, మామూలుగా భైరవ సాధన చేస్తే సమస్త శుభ ఫలితాలు కలుగుతాయి, అందరికీ తెలుసు. కానీ సోమవారంతో కూడిన అమావాస్య రోజున, అంటే ఆ రోజున ఎవరైతే ఈశ్వరుని యొక్క ఆరాధన చేస్తారో వారికి సమస్త శుభ ఫలితములు కలుగుతాయి. అలాగే భైరవుని యొక్క ఆరాధన చేస్తే కనుక జాతకములోను కానీ గోచారంగా కానీ లేదా గ్రహపరముగా కానీ ఉన్న గ్రహ బాధలు, అలాగే దశ అంతర్దశల వల్ల కలిగేటువంటి ఇబ్బందులు, అంతేకాకుండా పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరకృత్యాది ప్రయోగములు, అలాగే దృష్టిదోషములు, రుణరోగాది సమస్త బాధలు కూడా తొలగి ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఈ విధానాన్ని నేను మీకు ఈ రోజున చూపెడుతున్నాను. ముందుగా ఒక ఈశ్వరుడి పటాన్ని ఏర్పాటు చేసుకుని తూర్పు మొదలుకొని తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, వాయువ్యము, పశ్చిమము, క్షమించాలి, పశ్చిమము, వాయువ్యము, ఉత్తరము, ఈశాన్యము, ఇలాగ 8 దీపాలను ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ మధ్యలో భైరవుడి యొక్క దీపాన్ని, ఈ భైరవ దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ చుట్టూ ఉన్న వారందరూ కూడా అష్టభైరవులు అన్నమాట. ఈయన మహాభైరవుడు. మీకేమైనా కోరికలు ఉన్నాయనుకోండి, ఎర్రక్షతలు వేయండి దీపాల కింద. మీకు ఏ కోరికలు లేవనుకోండి, భైరవ అనుగ్రహం కలగాలి అనుకుంటే తెల్ల అక్షతలు వేయండి. ప్రయోగ బాధలు ఉన్నవారు తెల్ల ఆవాలను వేయండి. అలాగే ఎవరికి ఏ విధమైన వ్యాపారాభివృద్ధి కావాలనుకునేవారు పసుపచ్చ అక్షతలు వేయండి. అలాగా ఎవరికి ఏది ధనం కోరుకునేవారు ఎర్రక్షతలు పసుపచ్చ అక్షతలు కలిపి వేయండి. అలాగే ఎర్రటి ఒత్తులు వేయండి. వీటిల్లో వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ దీపం ఎటు ఉండాలయ్యా అంటే, ఇలా మీరు ఒత్తి వెలిగిస్తే కనుక ఈ ఒత్తి మనకేసి ఉండాలి. అంటే ఎవరైతే సాధకుడు ఉన్నారో వారికేసి తిరిగి ఉండాలన్నమాట అండి ఈ 8 దీపములు కూడా. ఇది కేవలం మీకు చూపెట్టడం కోసమే చేస్తున్నది, మంత్రపూర్వకంగా చేస్తున్నది కాదు. ఎందుకయ్యా అంటే ఇది చూస్తే కనుక మీకు ఎలా చేసుకోవాలో అర్థమవుతుంది. కాబట్టి మీకు ఇది నేను ఒక విధానంగా మాత్రమే మీకు చూపెడుతున్నాను. ఇది చేస్తున్నటువంటిది ప్రయోగం చేస్తున్నటువంటిది కాదు. కాబట్టి అందరూ ఈ విషయాన్ని గమనించండి. ఇలాగా 8 దీపములు వెలిగించుకోవాలి. ఎవరి కోరికను బట్టి వారి అన్ని ఒత్తులు వేయాలి. ఒత్తులు వేసిన తర్వాత ఒక్కొక్క ఒత్తి వేసిన తర్వాత ముందు అలాగా మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి భైరవులు సాధనలో ఎలాగైతే 8 భైరవులు చెప్పుకున్నామో వీటిలోకి 8 భైరవులను ఆవాహన చేసుకోవాలి. ఈ ముందర ఈ మధ్యలో మటుకు మహాభైరవం ఆవాహయామి అని చెప్పి ఇందులో మహాభైరవుని ఆవాహన చేసుకోవాలి. చేసిన తర్వాత మీకు వచ్చిన విధంగా, మీకు వచ్చినటువంటి విధంగా శివాష్టోత్తరంతో కానీ పుష్పాలతో కానీ ఈ 8 దీపములకు పూజ చేసిన తర్వాత ఈ ఒక్కొక్క దీపం దగ్గర ఒక్కొక్క లవంగము, మీరు ఏదైనా పాయసం కానీ లేదా బెల్లం ముక్క కానీ పటికే బెల్లం కానీ ఉంచితే ఈ 8 పటికే బెల్లములు లవంగము ఈ 9 దీపముల దగ్గర ఉంచి మీకు సాధ్యమైన విధంగా ధ్యానావాహన షోడశోపచార పూజలు చేసిన తర్వాత మనం భైరవ సాధనలో చెప్పుకున్నటువంటి భంభైరవాయ నమః అనే మంత్రాన్ని కానీ లేదా గణపతిని కానీ శివపంచాక్షరి మంత్రమును కానీ 1000 సార్లు జపం చేయడం వలన మనకి సమస్త శుభములు కలుగుతాయి. ఈ దీపారాధనని సోమవారం అమావాస్య రోజున ఉదయం సమయంలో కానీ లేదా ఉపవాసం ఉంటే సాయం సమయంలో కానీ ఇలా ఆరాధన చేసి పూజ చేసుకోవడం వలన విశేషమైన శుభ ఫలితములు కలుగుతాయి. ఈ దీపారాధన ఇలా కనుక చేసి పూజ చేసుకుంటే మరలా సోమవతి అమావాస్య వచ్చే వరకు ఈ దీపం యొక్క శక్తి మనతో ఉండి ఆ భైరవుడు మనల్ని సదా కాపాడుతాడు. శుభం.